హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ సోమవారం. మీకు నిన్న పోస్ట్ పెట్టానండి, నిన్న కాదు మొన్నే పెట్టాను పోస్టు. ఏదైనా కానీ వచ్చే వారంతో యార్డులో యార్డుకి వచ్చే వారమే లాస్ట్ అండి. వచ్చే ఆదివారం పదకొండో తారీఖు దాకా బేరాలు జరుగుతాయి. దాని తర్వాత మ్యాక్సిమంగా లేదండి యార్డు, గుర్తుపెట్టుకోండి. వచ్చే వారమే లాస్ట్ నాకు తెలిసి. యార్డుకి యార్డు వరకు యార్డులో బేరాలు జరగవు, యార్డుకి సెలవులు, సమ్మర్ హాలిడేస్ అంటారు, ఎండాకాలం సెలవులు అండి. ఇంకా ఇవాళ ఎరవెల్స్ గురించి మాట్లాడుకుంటే మూడు రోజుల మీద శని ఆది సోమ మూడు రోజుల మీద లక్ష అరవై ఐదు వేల ఏడు వందల బస్తాలు వచ్చినాయండి. మార్కెట్లో ఏది చూసినా ఇగురు పిక్కలు, మీడియాలు, కచరా క్వాలిటీలు, మీడియం బెస్ట్లు ఇవే ఎక్కువ ఉన్నాయి. బెస్ట్లు డీలక్స్లు అనే మాట కష్టం, ఉన్నాయి కానీ తక్కువ బాగా. ఏ రకానికి ఆ రకం చెబుతాను రిక్వెస్ట్ అండి. ఈరోజు మార్కెట్ ఏందని తెలుసుకోండి. పాత వీడియోలు చూసి ఈరోజు మార్కెట్ ఏందని అడగబాకండి. రేపు మార్కెట్ కూడా మనకు సంబంధం లేదు, రేపు జరిగిన దాన్ని బట్టి వీడియో చూద్దాం. ఇవాళ ఏం జరిగిందనేది తెలుసుకోండి. ముందుగా కర్నూలు డీడీలు ఇగురు పిక్కలు వాటర్ స్ప్రే తగులుతున్నాయి. కచరా క్వాలిటీలో ఆరు వేలు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు అండి. పిక్కలు మీడియాలు అన్నీ ఉంటాయి దాంట్లో. ఆరు వేలు నుంచి ఏడు వేల మధ్య జరిగినాయి. మీడియంలో మీడియం కానీ మీడియం బెస్ట్ కానీ శుద్ధమైన రకాల ఆరుదలు ఉంటే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు అండి. రంగులు నిండు రంగులు ఉండాలి, టా డార్క్ కలర్ Thums Up colour ఉండాలి. ఇంకా బెస్ట్ ఉంటే పదివేలు పదివేల ఐదు వందలు కూడా చూశానండి, బాగున్నాయి. ఇంకా అక్కడక్కడ బెస్ట్ తగులుతున్నాయి మంచి క్వాలిటీలు. ఇంకా one zero eight one Kanigiri area చూశానండి. బెస్ట్లు పదివేల నుంచి పదకొండు వేలు చూశానండి, బాగున్నాయి క్వాలిటీలు. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా డీలక్స్లు లేవు, బెస్ట్లు కూడా కష్టమే. ఏదైనా కానీ ఏడు వేల నుంచి తొమ్మిది వేలు దాకా మీడియము మీడియం బెస్ట్ రకాలు మంచి రకాలు ఉన్నాయండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, మీడియం బెస్ట్లే కొంచెం శుద్ధమైన రకాలు తొమ్మిది వేలు దాకా చూశాను. బెస్ట్ ఉంటే పదివేలు ఉండేది, డీలక్స్ ఉంటే పదకొండు వేలు ఉండిద్ది, వాస్తవం అది. కానీ ఒరిజినల్ టూ సెవెంటీ త్రీ అయితే ఆ రేటు. ఇంకా త్రీ నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే మన కౌంటర్ సేల్ పనికి వచ్చే డీలక్స్లు బెస్ట్లు లేవు, అన్ని ఇగురు పిక్కలు ఆరు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు, మీడియాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ రకాలు కాస్త శుద్ధమైన రకాలు తొమ్మిది వేలు చూశాను. బెస్ట్ ఉంది, సైజ్ తక్కువైనా బాగుంది క్వాలిటీ, పదివేలు చూశానండి. ఇంకా అదే టాప్ అండి నాకు తెలిసి, అంత మించి రకాలు లేవు మార్కెట్లో నెంబర్ ఫైవ్లో. ఇంకా three four one Bhadrachalam three four one వచ్చేసి ఇవాళ ఎనిమిది వేలు నుంచి జరుగుతున్నాయండి. ఎనిమిది వేలు తొమ్మిది వేలు మధ్యలో మీడియం మీడియం బెస్ట్ రకాలు జరిగితే బెస్ట్ పదివేలు పదివేల ఐదు వందలే జరిగిందండి. పదకొండు వేలు నేనైతే చూడలేదండి, ఉంటే ఉండొచ్చు పదకొండు వేలు కాస్త మంచి రకం దేశ మన భద్రాచలం. దేశవాళి త్రీ ఫోర్ వన్ ఇగురు పిక్కలు ఆరు వేలు నుంచి ఏడు వేలు, మీడియాలు ఎనిమిది వేలు చూశానండి. మీడియం బెస్ట్ అయితే ఒక రేటుగా లేదండి, తొమ్మిది వేలు ఉంది మీడియం బెస్ట్లో మంచి పదివేలు కూడా ఉంది. బెస్ట్ పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు జరిగింది. కొద్దిగా బెస్ట్ ప్లస్ అంటే పదకొండు వేల ఐదు వందలు దాకా చూశాను, పన్నెండు వేల రకం కనపడలేదు నాకు. త్రీ ఫోర్ వన్ దేశవాళ్ళు పన్నెండు వేల రకం కనపడలేదు.
ఇంకా double five three one Syngenta Byadgi విషయానికి వస్తే అవి కూడా ఉన్నాయండి. ఎగురు పిక్కలు ఆరు వేలు నుంచి ఏడు వేలు ఉన్నాయి పిక్కలు మీడియాలు అట్టాడి. మీడియాలో శుద్ధమైన రకాలు ఉంటే నిండు రంగులు ఉంటే ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు, బెస్ట్ అయితే పదివేలు, పదివేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ పదకొండు వేలు కూడా చూశాను డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడీకి ఒకటి చెబుతాను చూడండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలో పిక్కలు మీడియాలు ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు అండి. మీడియం బెస్ట్లు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు దాకా జరిగితే బెస్ట్లు పదివేలు జరిగినాయి. బెస్ట్ ప్లస్ అనుకోండి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందల దాకా చూశాను బెస్ట్ ప్లస్లు త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ బాగున్నాయి క్వాలిటీ. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే ఇగురు పిక్కలు క్వాలిటీ తేలిపోయినాయి, కొన్ని గర్భాలు పోయినాయి, కొన్ని వర్షాన్ని దడిచిపోయినాయి ఉన్నాయి. ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు అండి. మీడియాలో శుద్ధమైన నిండు రంగులు ఉంటే ఆర్మూర్లో ఎనిమిది వేల ఐదు వందలు దాకా పడితే మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు పడ్డాయి. బెస్ట్ పది తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు పడ్డాయి. తొమ్మిది వేల ఐదు వందలు అంటే సైజ్ తక్కువ ఉండేది బెస్టే, ఇంకొద్ది బాగుంటే పదివేల ఐదు వందలు, పది పదివేలు. ఇవాళ డీలక్స్ చూశాను, నా మన బాగుంది క్వాలిటీ, తొంభై లాటు పదివేల ఐదు వందలు వేశారు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ ఆర్మూర్. ఇంకా రోమి టూ సిక్స్ పిక్కలు ఎనిమిది వేలు నుంచి మీడియాలు తొమ్మిది వేలు దాకా వేశారు. మీడియం బెస్ట్లు పదివేలు లోపు వేశారండి. బెస్ట్లు పదివేల ఐదు వందలు, పదివేల ఏడు వందలు దాకా చూశాను, పదకొండు వేలు వేసే రకం నాకు కనపడలా రోమి టూ సిక్స్లో. ఇంకా దాని తర్వాత షార్క్ వన్ ఎనిమిది ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు ఇగురు పిక్కలు అనుకోండి. మీడియాలు ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు బాగా జరుగుతున్నాయండి. ఈ రకాలే ఉన్నాయి. పదివేలు బెస్ట్ ఏదైనా డీలక్స్ సన్నం టైప్ ఉంటే ఎక్కడన్నా పదివేల ఐదు వందలు కూడా పడవచ్చు మార్కెట్లో షార్క్ వన్. క్లాసిక్ విషయానికి వస్తే ఇగురు పిక్కలు ఉన్నాయి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందల నుంచి మీడియాలు ఏడు వేలు, మీడియం బెస్ట్ రకాలు ఏడు వేల ఐదు వందలు, బెస్ట్ ఎనిమిది వేలు. ఆ బెస్ట్ అది కూడా అంత క్వాలిటీ ఏం కాదు, ఎనిమిది వేల ఐదు వందల పైన రకాలు లేవు. Two seven five, two seven nine కూడా మ్యాక్సిమం ఏ రేట్లు జరుగుతున్నాయి, ఆరు వేల నుంచి ఎనిమిది వేలు జరుగుతున్నాయి, అదే జరుగుతుంది. బుల్లెట్లు కూడా తొమ్మిది వేలు, ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేల దాకా మీడియం మీడియం బెస్ట్ జరిగితే బెస్ట్ పదివేలు, బెస్ట్ ప్లస్ పదివేల ఐదు వందలు దాకా చూశాను. డీలక్స్లో అయితే కాదు, పదివేల ఐదు వందలు వేసిన బాగానే ఉంది quality best plus. Two G మన టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే కర్నూలు ఎగురు పిక్కలు వాటర్ స్ప్రే బాగా కొట్టున్నాయి, నలుపులు తగులుతున్నాయి, ఆరు వేలు వేశారు. ఆరు వేల నుంచి ఏడు వేలు వాటర్ స్ప్రే కంపల్సరీ ఉంటాయి. మీడియాలో శుద్ధమైన రకాలు లావు టైపు నిండు రంగులు ఉంటే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు వేశారండి, చూశాను బాగుంది. మీడియం బెస్ట్లు పదివేలు దాకేశారు, బెస్ట్లు పదకొండు వేల నుంచి బెస్ట్ ప్లస్ పన్నెండు వేలు వేశారు. టూ జీరో ఫోర్ త్రీ బాగున్నాయి quality. Two zero four three yellow gold, yellow gold ఏం కనపడలేదండి, ఎక్కడా కనపడలా. బంగారం వచ్చేసి మీడియాలు ఆరు వేలు నుంచి ఏడు వేలు, అవి కచరా క్వాలిటీల కింద వస్తాయి, పిక్కలు వస్తాయి, వైట్ కలర్ మారింటాయి. మీడియంలో మంచి రకాలు ఉంటే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు అవుతుంది.
బెస్ట్ సైజ్ తక్కువ పదివేలు, డీలక్స్ పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు వేశారు. మంచి క్వాలిటీ వచ్చిందండి. కనిగిరి ఏరియా అంట, క్వాలిటీ మంచి వచ్చింది క్వాలిటీ, పదకొండు వేలు వేశారు. టూ జీ మన బుల్లెట్లో, సారీ బంగారంలో బంగారంలో త్రీ థర్టీ ఫోర్ అండి, సూపర్ టెన్ కానీ త్రీ థర్టీ ఫోర్ కానీ ఇగురు పిక్కలు తెలపర తగిలే రకాలు ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు అండి. మీడియాలు అయితే ఏడు వేలు, మీడియం బెస్ట్ రకాలు ఎనిమిది వేలు నుంచి మంచి రకాలు నిండు రంగులు ఉండే రకాలు అయితే తొమ్మిది వేలు వేశారు. బెస్ట్ పదివేలు పదివేల ఐదు వందలు కామన్గా ఉంది. బెస్ట్ ప్లేస్ ఉంటే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు వేశారు. డీలక్స్ చూశాను, పన్నెండు వేల ఐదు వందలు వేశారు. మీకు వీడియో పెడతాను. సూపర్ టెన్ ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, నాకు తెలిసి అసలు క్వాలిటీ సూపర్గా ఉందండి. మీకు వీడియో పెడతాను చూడండి, పన్నెండు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ. తేజ ముందుగా ఏసీ తేజ అండి, నేను చూసింది చెబుతాను. ఏసీ తేజ బెస్ట్ చూశాను, పదమూడు వేల రెండు వందలు పదమూడు వేల మూడు వందలు అండి. సైజ్ తక్కువైనా బెస్ట్ బాగుంటాయండి, నిండు రంగులు బాగుంటాయి. నాకు తెలిసి ఈ మధ్య పెట్టిన పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అడిగినప్పుడు కొద్దిగా లైట్ చల్లదనం ఉంటే ఏసీలో పెడతారు చూసారా, ఆ రకాలు అవి మన బంగ్లాదేశ్ పార్టీలు కొన్నారండి. ఇంకా మనకు పిక్కలు, ఇగురు పిక్కలు, తెలపర తిరిగిపోయిన రకాలు క్వాలిటీ బాగా లేవండి. ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు అవి కలగలుపు లాల్ కట్ కింద వస్తాయన్నమాట. ఇక మామూలుగా ఎరుపు పిక్కలు అనుకోండి, మీడియాలు పిక్కలు అట్లా అడిగి అయితే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు. నిండు రంగు ఉందండి, సైజు బాగుంది, మీడియం మంచి రకం పదివేలు వేశారు. కానీ పిక్కలు కాదు, మంచి రకం, మీడియమే మంచి రకం. మీడియం బెస్ట్ రకాలు ఒక రేటుగా లేదండి, పదివేల ఐదు వందలు పదకొండు వేల మధ్యలో జరుగుతుంది. బెస్ట్ కూడా పదకొండు వేల ఐదు వందలు పదకొండు వేలు సైజు తక్కువ, పన్నెండు వేలు డీలక్స్, డీలక్స్ కాదు సారీ బెస్ట్ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల దాకా బెస్ట్లు. కొద్ది చల్లదనాలు కూడా కొడియడంగా జరుగుతూనే ఉన్నాయి. చల్లదనాలు అయితే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, ఆరు వేలు ఉంటే పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు ఐదు వందలు డిఫరెన్స్ ఉంటుంది బెస్ట్లో. బెస్ట్ ప్లస్ పన్నెండు వేల ఐదు వందలు పన్నెండు వేల ఏడు వందలు డీలక్స్ అండి. ఇవాళ ఉన్న దాంట్లో డీలక్స్ పన్నెండు వేల ఏడు వందలు దాకా చూశాను. పదమూడు వేలు వేసే రకాలు మార్కెట్లో లేవండి అక్కడ తేజాలు. తాలు విషయానికి వస్తే చూడండి, ఇగురు పిక్కలు, పాలాలు, కచరా మన ఆకుపొట్టు తగులుతాయి ఐదు వేలు ఐదు వేల ఐదు వందల మధ్యలో జరుగుతున్నాయి. జాక్పాట్లో ఐదు వేల ఎనిమిది వందలు, రంగులు బాగుంటే ఆరు వేలు, డీలక్స్ తాలు అయితే ఆరు వేల ఐదు వందలు. ఇందాక చెప్పాను లాల్ కట్ తాళని ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు వేస్తున్నారు. ఎరుపు ఎరుపే లాల్ కట్ తాళ కింద అనుకోండి, ప్యూర్ ఎరుపే అలాగ ఉంటాయి క్వాలిటీలు. ఆరుమూరు తాలు కూడా నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఎక్కువ జరిగిందండి, ఐదు వేలు కష్టంగా ఉంది. సీడ్ తాలు కూడా మ్యాక్సిమం మూడు వేలు మూడు వేల ఐదు వందలు తక్కువ, రంగులు బాగుంటే నాలుగు వేలు. ఒక త్రీ ఫోర్ వన్ తాలే ఎరుపులాగుంటే అవి నాలుగు వేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్ తాలు సూపర్ టెన్ తాలు కూడా అంతేనండి, మూడు వేలు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు అంతే టాప్. డీలక్స్ తాలు నాలుగు వేలు టాప్ అంతే. సో ఇదండి మార్కెట్ రిపోర్టు. రిక్వెస్ట్ లైక్ చేయండి. ఈరోజు ఏందనేది మార్కెట్ తెలుసుకోండి, పాత వీడియోలు అడగబాకండి. రేపు మళ్ళీ మార్కెట్తో కలుస్తాను. బాయ్.